హలో దోస్తులు, హాయ్, నేను మీ టామీని. ఈ రోజు ఏం కొత్త వార్త తీసుకొచ్చాను చూస్తారు కదా, నాకు తెలుసు మీరు నా కోసం ఎదురు చూస్తారని, అందుకనే జల్ది వచ్చిన. అయితే ఈ రోజు కథ ఏంటంటే, ఈడుండుగా పంది ముక్కోడు, పందికొక్కడు ఆడే తెలియదా, ఇంత లావు లావుకుంటాడు, ఏనుగుకి ఇసుట్టు పంది కసట్టు. కత్తి మహేష్ ఏం చేసిన అంటే గిట్లెందుకు తిడుతున్నాను అనుకుంటారు కదా మీరు, కోపం వస్తుంది కదా. కానీ నీ తిట్టాలనా సంపాలనా, కానీ ఎంత తిట్టినా తక్కువనే అంటారు మీరు ఈ జోలు చెప్తే. ఎందుకంటే ఆడు రాముణ్ణి సీతని తిట్టిండంట. ఇంకా లూకుంటారా మన హిందూ అన్నలు, హిందూ శక్తి జనశక్తులు ఉన్నారు కదా, వాళ్ళు పోయి పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇస్తే తీసుకుపోయి పోలీసు చూసి చూపెడతారంట. ఇంకా ఫస్ట్ అయితే కేసు అయితే నమోదు చేసుకున్నారు. ఇంకా ఎప్పుడు పట్టుకపోయేది తెలియదు ఇంకా ఆయనని. ఇదంతా ఏమైపోయిందని అనుకుంటున్నారు. ఈయన ఓ ఛానల్ పిలిచిరు. ఇక ఇక మాట్లాడుతురా నాయన, నీ అంత సక్కమైన లేడిగా, నువ్వే మాట్లాడుతురా అంటే ఇంకా పోయింది ఓ ఇంత లావేసుకొని ఈ అమ్మ మాట్లాడతాను. ఇంకా అలా మాట్లాడుకుంటే మాట్లాడుకుంటే అక్కడికి పోయి రామాయణం జోలు వెళ్ళే వరకు ఇంకా ఈయన ఇట్లా పెట్టిండు అన్నట్టు. ఇక మొత్తం నేను ఉన్నప్పుడు మొత్తం నేను చూసిన అన్నట్టుగానే ఇంకా రామాయణం అనేది నాకు కథలాగానే ఉంటది. అసలు రాముడు ఎంత మంచోడో కానీ అంతకంటే చెడ్డోడు కూడా అని అన్నాడంట. ఇంకొక మాట కూడా అన్నాడు, సీతమ్మ దేవి ఆ రామునితో ఉంటేనే బాగుండునేమో అన్నాడు. ఇంకా ఊకుంటారా, ఇంకా ఈయన పై బలగొట్టిన దగ్గర ఇక ఇక ఓయమ్మో కేసు పెడతారా పెట్టరా అని పోలీస్ స్టేషన్ లో పోయి కేసు నమోదు చేసే వరకు ఇక పోలీసులు కూడా అయ్యో ఇంత మాట్లాడనా అని చెప్పేసి పోలీసులు కేసు బుక్ చేసుకున్నారు. ఇక కదయా ఈ కత్తి మహేష్ జోలి. ఇక ఇంత తినే ఇంకా ఏం పని లేకపోయా, ఇక ఏ దేని మీద పడితే దాని మీద జోలు పెట్టుకుని ఉండే కత్తి మహేష్. ఇంకేం చేయాలి, ఇప్పుడు ఈ రోజులు వేరు, వాళ్ళు వేరు, వీళ్ళు వేరు, ఇంకా ఇప్పుడు ఈ జోలికి ఎత్తుకున్నాడు ఈయన అని అందరూ అనుకుంటున్నారు. ఇక పబ్లిక్ టాక్ బయట ఈ విధంగా ఉండదు. సరే దోస్తులు చూసి కదా, ఇట్లాంటివి ఎప్పటికప్పుడు ఇంకా మీ దానికి రావాలంటే ఉన్నది కదా మన పబ్లిక్ టాక్ టీవీ, దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకోటి కింద బెల్ గుర్తుంది కదా, దాన్ని నొక్కిరనుకోరి, ఎప్పటికప్పుడు నేను చెప్పినవన్నీ మీ దానికి వస్తాయి. సరేనా దోస్తులు, మరి ఉంటా.
Please subscribe Public Talk T V.
Please subscribe Public Talk T V.
Please subscribe to Public Talk T V, like, share and comment.
Tell me pretty lies, look me in the face. Tell me that you love me, even if it's fake. 'Cause I don't fucking care.